హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరొక ఇన్ఫర్మేషన్ ముందుకు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బలమైన ఆర్థిక రాష్ట్రంగా ఉండేది. మరి మద్రాసుతో విడిపోయిన తర్వాత, అలాగే తెలంగాణ మరి ఆంధ్రగా విడిపోయిన తర్వాత మరి రెండు రాష్ట్రాలు అప్పుల పాలయ్యాయి. దీనికి ఎవరి కారణం అని చూసుకుంటే రాజకీయ నేతలు వారి సొంత స్వలాభాల కోసం మరి రాష్ట్రాలను ఏకంగా ఢిల్లీకి తాకట్టు పెట్టే పరిస్థితి ఈరోజు వచ్చింది. కేవలం ఢిల్లీకి గులాం అయ్యి మరి ఏదైతే రాష్ట్రానికి రావాల్సిన హక్కులను కూడా అడగకుండా మరి ఢిల్లీకి మరి గులాంగిరి చేస్తూ ఏదైతే మన రాజకీయ నేతలు మరి ఆంధ్రప్రదేశ్లో అయితే ముఖ్య రాజకీయ నేతలైన రెండు పార్టీలు, అలాగే తెలంగాణలో ఉన్న మరి ముఖ్య రాజకీయ పార్టీలైన మూడు పార్టీలు నేతలు కూడా కేవలం ఢిల్లీ వెంట వారి యొక్క సొంత రాజకీయ స్వలాభాల కోసమే తిరుగుతూ ఆంధ్రప్రదేశ్ను, తెలంగాణను ఖచ్చితంగా వారి దగ్గర తాకట్టు పెట్టారు. ఇది నిజం. మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ను తెలంగాణలో అప్పుల పాలు చేయడానికి ఏదైతే రాజకీయ నాయకులు మరి ఇప్పటికైనా మేల్కొని ఖచ్చితంగా మన వాటా ఏదైతే ట్యాక్స్ రూపంలో కానీ మన ప్రాజెక్టుల విషయంలో కానీ ఏదైతే నిధులు కావాలో వాటి మీద ఫైట్ చేయాలని, మోదీకి మరి మోకరిల్లకుండా, అలాగే మోదీయే కాదు కేంద్ర ప్రభుత్వంలో ఎవరున్నా సరే, ఒకప్పుడు మరి ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు అలాగే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఢిల్లీకి వెళ్తుంటే మరి వీళ్ళిద్దరు వచ్చి ఏమి అడుగుతారు అని ఢిల్లీ ప్రభుత్వాలు గజగజ వణికిపోయే పరిస్థితి ఉందంటే అప్పటికి ఇప్పటికీ మరి ఎలాంటి పరిస్థితులు మారాయో మనకు అర్థం చేసుకోవచ్చు. అయితే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోను మరింత అంధకారంలో నెట్టే విధంగా మరి ఈ ప్రభుత్వాలు అప్పులు తెస్తూ మరి సామాన్య ప్రజల మీద, మధ్యతరగతి ప్రజల మీద మరి ట్యాక్స్ రూపంలో వసూలు చేయడానికి సిద్ధమవుతున్నట్టు సమాచారం. అయితే ఏదైతే ఈ అప్పులు తేకుండా ఏదైతే కేంద్రం నుంచి మన హక్కులు రావాలో, అలాగే ప్రత్యేక హోదా కానీ, పోలవరం కానీ, అమరావతి కానీ ఏదైతే ప్రాజెక్టులను చేపట్టారో ఖచ్చితంగా వాటిని 90% నిధులతో మరి కేంద్ర నిధులతో చేపట్టాలని, అలాగే ఏదైతే ప్రత్యేక హోదా ఇస్తే 90% గ్రాంటు మనకు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి లభిస్తుందని, మనం 10 రూపాయలే మరి కేంద్రానికి ఇవ్వాల్సి వస్తుందని, ఇది ముఖ్యంగా దృష్టిలో పెట్టుకుని రాజకీయ నేతలు ఖచ్చితంగా ఢిల్లీ మీద మరి యుద్ధ బాణాలు ఎక్కుపెట్టాలని, అలాగే ఏదైతే మరి యుద్ధ బాణాలు అంటే యుద్ధం చేయాలని కాదు నేను అనేది, ఖచ్చితంగా మరి నిలదీసి అడగాలని, ఢిల్లీ పాలకుల నిర్లక్ష్యానికి మరి ఆంధ్రప్రదేశ్ బలి కాకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ హక్కులను కాపాడే విధంగా మరి మనం అభివృద్ధి చేసుకునే విధంగా ఉండాలని కోరుతూ thank you.